గౌరవ గురువుగారికి వందనములు మరియు శుభోదయము. సంగీత పరిచయము పంతొమ్మిదవ భాగము. నిన్నటి పద్దెనిమిది భాగాలు సంగీత పరిచయం చేసుకున్నాము. సరళీస్వరముల నుండి అలంకారముల వరకు గీతములు, వర్ణం, ఒక కృతి పరిచయం చేసుకున్నాము. అలాగే సప్తతాళముల గురించి కూడా పరిచయం చేసుకున్నాము. సప్తతాళములు గానం చేయునప్పుడు వాటి లఘువులు ధృతములు గుర్తించుకోవడం తప్పనిసరి. ఆ లఘువులు కూడా తిస్రజాతి, చతురస్రజాతి, ఖండజాతి, మిశ్రజాతి, సంకీర్ణ జాతి, ఇలా ఐదు జాతులు ఉంటాయి. సప్తతాళములకు ఈ ఐదు జాతులు కలిస్తే ముప్పై ఐదు తాళములు వస్తాయి. అలా పరిచయం చేసుకున్నాము. అలాగే తాళము గురించి కొద్దిగా వివరంగా తెలుసుకుందామంటే, సంగీత రచనల యొక్క కాల ప్రమాణమును తెలుపునది తాళము. తాళావిర్భావమునకు అది ఆదికర్తలు పార్వతీ పరమేశ్వరులు. తాళము అనుపదము తా అంటే తాండవము అంటే శివుడు, తకారము శంకర బీజాక్షరము, ల లాస్యము అంటే శక్తి, లకారము శక్తి బీజాక్షరము, శివశక్తి సంయోగమే తాళము. సప్త సప్తస్వరములు ఎలాగో సప్త తాళములు కూడా ఏడు ఉంటాయి. ఇలా తాళముల పరిచయం చేసుకున్నాము. సంగీత పరిచయమునకు తాళములు గానము చేయనప్పుడు వాటి కాలములో గానము చేయుట కూడా శిక్షణలో ఉంటుంది. కాలము అంటే మొదటి కాలము, రెండవ కాలము, మూడవ కాలము, ఇలా ఇలా మూడు కాలాలు కొద్దిగా మనం పరిచయం చేసుకున్నాము. ముఖ్యంగా ఆరు కాలాలు ఉంటాయి. వాటిని మార్గప్రాణంలో మార్గము అని అంటారు. ఆరు కాలాలు ఎలా గానం చేసుకుందామో ఈరోజు మనం పరిచయం చేసుకుందాము. ఆ కాలంలో ఆరు కాలములు పరిచయం చేయువారు చేసేవారు. ఈ కాలంలో ఎక్కువగా అంటే నాలుగు కాలములు మాత్రమే పరిచయం చేసుకుంటున్నాము. ఆ ఆరు కాలములు ఎలాగో ఈరోజు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మొదటి కాలం గానం చేయనప్పుడు చాలా నిదానముగా గానం చేస్తూ ఒక దెబ్బకు ఒకే అక్షరము గానం చేయవాలి. ఎలా అంటే మొదట నిదానంగా గానం చేసుకోవడం. ఆరు కాలాలు గానం చేసుకోవాలి కాబట్టి ఆ వివరం ఇప్పుడు తెలుసుకుందాం. సా రే గ మ ప ద నీ సా. ఇలా ఒక అక్షరానికి ఒక దెబ్బ వేళ్ళు లెక్క పెట్టుట. రెండవ కాలం అయితే రెండక్షరాలకు ఒక దెబ్బ వేళ్ళు లెక్క పెట్టుకోవడం. ఎలా? స రే గ మ ప ద నీ స. ఇలా. మూడవ కాలం అయితే నాలుగు అక్షరాలకు ఒక దెబ్బ వేళ్ళు లెక్క పెట్టుకోవడం. స రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. నాలుగవ కాలానికి ఎనిమిది అక్షరములు దెబ్బ వేయవడం దెబ్బ వేయాలి. ఎలా అంటే సరే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స సరే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఐదవ కాలము అంటే పదహారు అక్షరాలకు దెబ్బ వేళ్ళు లెక్క పెట్టడం. సరిగమ పద ని స స ని ద ప మ గ రే స సరిగమ పద ని స స ని ద ప మ గ రే స సరిగమ పద ని స స ని ద ప మ గ రే స సరిగమ పద ని స స ని ద ప మ గ రే స. ఆరవ కాలమైతే ముప్పై రెండు అక్షరములు ముప్పై రెండు అక్షరములకు దెబ్బ వేళ్ళు లెక్క పెట్టడం. సరిగమ పదని స ని ప మగరి స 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 సరిగమ పదని స ని ప మగరి స. ఇలా ఆరు కాలాలు పరిచయం చేసేవారు. ఈ ఆరు కాలాలకు వాటికి పేర్లు ఉన్నాయి. ఒకటవ కాలం అతి చిత్రతమ మార్గము, రెండవ కాలము చిత్రతమ మార్గము, మూడవ కాలము చిత్రతర మార్గము, నాలుగవ కాలము చిత్ర మార్గము, ఐదవ కాలము వార్షిక మార్గము, ఆరవ కాలము దక్షిణ మార్గము. ఇలా సంగీత పరిచయంలో ఇవి చాలా తప్పనిసరి. మరి వింటున్న మీ అందరికీ, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు.